నాయకత్వం అంటే మేమే. వైఎస్ఆర్ అమర్ హై.
జోహార్ జోహార్ వైఎస్ఆర్ ఆశయాలను, వైఎస్ఆర్ ఆశయాలను,
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఈరోజు స్వర్గీయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దిగవంత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి వేడుకలను బ్లాక్ కాంగ్రెస్ మరియు రుద్రూర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జయంతి జరుపుకుంటున్నాము. రాజశేఖర రెడ్డి గారి గురించి తెలంగాణ రాష్ట్రం కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఎప్పటికీ మరవలేని పనులు చేశారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి చేపట్టినటువంటి జలయజ్ఞం అయితేనేమి, మరియు పావలా వడ్డీ రుణం కానీ, మరియు నిరుపేదలు విద్యార్థులు ఒక ఇంజనీర్లు డాక్టర్ చదవాలంటే చదవలేని పరిస్థితుల్లో ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా ప్రతి ఒక్క విద్యార్థి డాక్టర్లుగా ఇంజనీర్లుగా ఉన్నారంటే అదంతా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి మరియు ప్రతిఫలమే. మరి ముఖ్యంగా ఉచిత విద్యుత్ కానీ, మరి 108 ద్వారా కానీ చేసినటువంటి పథకాలన్నీ చేసి ఎంతో ప్రజల యొక్క మన్న పొందినటువంటి దేవుడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ యొక్క పాలన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన అవుతుంది. గతంలో జరిగిన దొంగల దొరల పాలన నుంచి విముక్తై ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన ద్వారా ఆదర్శవంతమైన పథకాలను రానున్న కాలంలో ప్రతి ఒక్క పేదలకు వారికి ఎవరెవరికి ఏ ఏ పథకాలు వర్తిస్తాయో ఈ ప్రజాపాలనలో జరుగుతుందని ఆశిస్తున్నాం. ఈ రుద్రూర్ మండలం మరియు అందరి ఆధ్వర్యంలో మనం ఈ రోజు ఘనంగా జయంతి వేడుకలను చేస్తున్నాం. ఒక డాక్టర్లుగా ఇంజనీర్లుగా ఎదిగిరంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యఫలమే. కనుక మనము మున్ముందు కూడా రాజశేఖర రెడ్డి ఆశయాలను మన ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్వహిస్తున్నా కనుక వారి అడుగుజాడల్లో మనం అందరం నడుస్తూ మనం ప్రజలందరికీ మనము న్యాయంగా చేసి వారి యొక్క ఫలాలను అందిద్దామని మేము ఈ జయంతి వేడుక ద్వారా ప్రజలందరికీ సందర్శిస్తున్నాం. జోహార్ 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 వైఎస్ఆర్ ఆశయాలను.